దంచిన పిండి అనమాట, కాంగు పిండి. ఇది ఉడకబెట్టడం కోసం తపెలలో పెడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, మేము ఎక్కువ అంటే తపెల్లోనే పెడతాం ఫ్రెండ్స్. మీరు ఏ దగ్గర పెడతారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఫ్రెండ్స్ చూడండి, నూనె తీయడం కోసం, కాంగు నూనె తీయడం కోసం చెట్టు దగ్గర వచ్చనమాట. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కిందన ఒక బల్ల అన్నమాట. ఆ బల్ల కూడా పూర్వకాలంలోనే తయారు చేసింది అన్నమాట. ఈ విధంగా ఒక చెట్టు వేరు దగ్గర నుండి ఒక కర్ర పెట్టి ఇలా వంచుతారు ఫ్రెండ్స్. ఆ కిందన అనేది ఆయిల్ వస్తుంది అనమాట. ఇలా కిందన పెడతాము చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాంగ్ నూనె తీయడం కోసము చెట్టు దగ్గర తీసుకొచ్చాను అనమాట. చూడండి, కిందన ఒక బల్ల, పైన ఒక రాటతో అద్భుతం ఫ్రెండ్స్. ఈ విధంగా పెడతాం అనమాట. ఈ విధంగా పెట్టి అద్భుతం ఫ్రెండ్స్. అదిమిన తర్వాత ఆయిల్ అనేది వస్తుంది అనమాట. స్వచ్ఛమైన నూనె అనమాట ఇది. అప్పుడు మా పూర్వకాల వాళ్ళు ఈ నూనె రాసుకొని తలలో రాసుకుంటే ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు మాత్రం అన్ని నూనెలు వేరుగా వచ్చడం బట్టి మన గిరిజనులు కూడా వాడడం అవుతుంది. ఇది నూనె మాత్రం దీన్ని కాంగ్ నూనె అంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఏరియాలో మాత్రం ఎక్కువ కాంగ్ నూనె రాసుకుంటారు, తలలో అయినా చేతుల్లో అయినా. చూడండి ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఎలా చేస్తారనేది కామెంట్ రూపంగా తెలియజేయండి. మీ ప్రాంతంలో ఏ ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా పెట్టి ఆయిల్ అనేది తీస్తామన్నమాట, కాంగు నూనె. చూడండి ఫ్రెండ్స్, ఇలా మూటలు వేసి కిందకు అదమాలన్నమాట. అదిన తర్వాత చూడండి ఆయిల్ వస్తుంది. ఈ విధంగా స్వచ్ఛమైన నూనె అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఈ ఆయిల్ మేము రాసుకుంటే జుట్టు కూడా బాగుండేది అనమాట, కాంగు నూనె అనమాట. మా పద్ధతితో ఈ నూనె అనేది తీస్తున్నాం ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఎలాగ తీస్తారనేది కామెంట్ రూపం తెలియజేయండి తప్పకుండా. మా ఏరియాలో మాత్రం ఈ విధంగా చేస్తాము ఫ్రెండ్స్. నా ఛానల్ని మాత్రం లైక్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఆయిల్ ఎలా వస్తుంది, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత నేను వీడియో మళ్ళీ చేస్తున్నాను, కాంగు నూనె వీడియో. చూడండి చూడండి కుండలో ఇలా పడుతుంది అన్నమాట ఆయిల్, స్వచ్ఛమైన నూనె అనమాట. చాలా సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఎక్కువగా నూనె మేము ఈ విధంగా చేసి తీస్తాం ఫ్రెండ్స్. కల్తీ అనేది ఉండదు అనమాట, కల్తీ లేని నూనె అనమాట ఇది. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.